ఇదే ఈ మాట కరెక్ట్గానండి. ఎప్పుడు లేచాడు అంటే ఎప్పుడు? సాయంకాలం. ఎప్పుడు పడుకున్నాడు? ఏమో పొద్దున్న లేచుంటాడు, తినాలిగా, తినటానికి లేస్తాం పొద్దున్న, ఆలస్యమైనా లేస్తాం. లేచిన వెంటనే కావాల్సిందే, లేచిన వెంటనే దేవుడు అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? బ్రేక్ ఫాస్టో కాఫీయో, బెడ్ మీద నుంచే కాఫీ అంటారు కొంతమంది, కిందకే దిగరు. ఏమడిగితే బెడ్ కాఫీ కదా అంటారు. ఆ బెడ్ కాఫీ ఆ ఫారెన్ వాళ్ళకి చలి పొద్దున్నే, ఆ చలిలో కిందకి దిగలేరు వాళ్ళు. పళ్ళు కొడుకోవడం, నీళ్లు పోసుకుంటే నోట్లో మంచు అయిపోద్ది. కాబట్టి హాట్ హాట్ కాఫీ తాగితే లోపల ఉన్న జర్మ్స్ చచ్చిపోతాయని వాళ్ళు బెడ్ కాఫీ అని లేచినంటే కాఫీ తాగుతారు వాళ్ళు. మనకేం రోగం? మనం లేచినంటే యాపలు తీసుకొని పైకి కిందకి పావుగంట తోమి చెత్తనే తినేవాళ్ళు. ఏం తినేవాళ్ళు అంటే రాత్రి అన్నం నానబెట్టుకున్న అన్నంలో ఉప్పు వేసుకొని తింటే బీపీ రాదు, షుగర్ ఉండదు, రైస్లో ఉన్న సారం దిగుతుంది, అవసరం లేనిది పోతుంది. కాబట్టి గంజి తాగేవాడికి షుగర్ పేషెంట్ అవ్వడం. బాగా మసాలా వేసి యాపడాలు చేసి ఫ్రైడ్ రైసు, ఏం రైస్ కావాలి మనకి, ఫ్రై చేసి దాన్ని క్యాన్సర్లకు కారణం అదే. మధ్యాహ్నం పడుకోవటం అనేది, పగలు పడుకోవటం అనేది పనికి మాలినతనం. పగలు పడుకోకండి. ఎంతమంది పగలు పడుకుంటున్నారు చేయి చూపించండి. పాపం భయపడుతూ భయపడుతూ చేస్తున్నారు. అంటే రాత్రి పడుకోరా? రాత్రి పడుకోకపోతే పోనీ పడుకోండి, లేకపోతే మొత్తానికే అవుట్ అయిపోతారు. రాత్రి పడుకో, నైట్ డ్యూటీకి వెళ్తారు కదా కొంతమంది. నైట్ డ్యూటీకి వెళ్ళేవాడు పడుకుంటాడు కాసేపు. ఏంటంటే నాకు ఒక్కసారి పగలు తెల్లవారిందంటే మెలకువ వచ్చేస్తుంది. అందుకని ఒక్కోసారి ఇవాళ తెల్లవారుజాము ఆరుంటికి పడుకున్నాను, తొమ్మిదిన్నరకు మేము లేచిపోయాను, వెలుతురు వచ్చేసింది. అంతే, మూడున్నర గంటలే పడుకున్నా. మళ్ళీ పడుకోలే, మళ్ళీ పడుకోవడం టైం లేదు. ఏంటంటే మీకేం నిద్రపోయిన వాళ్ళ కనపడతల్లా. ఇందాక నా కళ్ళు చూసుకుంటే కొంచెం గుంటలు పడినట్టు కనపడ్డాయి, కానీ కళ్ళజోళ్ళు గిళ్ళజోళ్ళు పెట్టేశాం కదా, కవర్ అయిపోతాయి. అంతేకాక దేవుని యెహోవా కృప నా మీద ఉంది, కృప నా మీద ఉంది. నిద్ర వల్ల కాదు శక్తి. నిద్ర మూడు గంటల్లో ఎనిమిది గంటలు బలం ఇస్తాడు దేవుడు, అది ముఖ్యమైనది.
పగలు పడుకుంటే ఎకారంగా ఉంటుంది. అసలు నాకు మొదటి నుంచి అలవాటు లేదు. బైబిల్ కాలేజ్ ఉన్నప్పుడు కొన్ని రోజులు బాగా అలిసిపోయి పడుకునేవాడిని. ఒక్కసారి దైవ సేవకులు చెప్పారే, యవనస్తులారా పగలు పడుకోకంటారా, పాడైపోతారు. ఇప్పుడే పడుకుంటే మీరు పెద్దవాళ్ళు అయ్యాక నిద్రను జయించలేరు. తెల్లవారుజాము ఫోర్ నాలుగు గంటలకు అలారం పెట్టుకొని లేచి చర్చి కాంపౌండ్లో ఒంటరిగా ఆరు గంటల వరకు ప్రార్థన చేసుకునేవాడు. నాకు ఫ్రెండ్ ఉండేవాడు ఇజ్రాయేల్ అని. ఒకరోజు ఆయన దుప్పటి, చలి, డిసెంబర్ నెలలో చలి, దుప్పటి ముసుకేసుకొని నడుచుకుంటా ప్రార్థన చేసుకుంటున్నాం. ఇంకో దుప్పటి ముసుకేసుకొని ఆయన నడుచుకుంటూ వచ్చి ఎవరికొరొక్కసం నిమిషం ఉలిక్కి పడ్డాం, ఏ దయ్యమే అనుకోని. అది ఎవరు ఎవరు నేనే, నువ్వా ఇస్రాయేల్, నువ్వా JayaPaul, ఓ నువ్వు కూడా లేస్తావా, నాకు తెలియదు, ఎప్పుడు చూడలేదే. అవును, ఒక్కొక్కసారి బతకం అయ్యి మెలకు రావట్లేదు అంటే మేము ఇద్దరం ఒడంబడిక చేసుకున్నాం. నీకు మెలకు వస్తే నన్ను లేపు, నాకు మెలకు వస్తే ముందు నిన్ను లేపుతా. ఇద్దరు కలిసి ప్రార్థన చేయటం కాదు, ఎవరి ప్రార్థన ఆడితే మళ్ళీ చివరిలో ఒక ఐదు నిమిషాలు చేసుకునే వాళ్ళు ఇద్దరు కలిసి. అట్లాగే శాలిగ్రామం, వైకుంఠపురం ఇవన్నీ ప్రారంభించడానికి మూలకం మేమే. ఆయన సండే స్కూల్ తీసుకునేవాడు, నేనేమో పెద్దవాళ్ళకి వాక్యం తీసుకునేవాడు. ఏక మనసుతో సేవ చేసాం. ఇద్దరు ఏకమని ఏకీవిస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి. సేవకెళ్ళే వాళ్ళు ఇద్దరిలో ఏక మనసు ఉండాలి, భారం ఉండాలి. తెల్లవారుజాము ప్రార్థన ఎంత బలమిస్తుందో తెలుసా? పడుకునేటప్పుడు అదే అదే సమయంలోనే ఈ సాయంత్రం మీటింగులకి వెళ్ళి వచ్చిన తర్వాత పది గంటలకల్లా కాంపౌండ్కి వచ్చేయాలి మేము ప్రసంగాలు చేయాలి. ఇది ఒకరోజు అనుభవం కాదు, టెన్ ఇయర్స్ ఇలా చేశాను కాబట్టి చెప్తున్నాను, ఒకరోజు కాదు. పది గంటల మీటింగ్ ముగించేవాళ్ళం, కానీ రెండు గంటల వరకు నాకు నిద్ర పట్టేది కాదు. ఎందుకో తెలుసా? అక్కడ వచ్చిన వాళ్ళు చెప్పే భారాలు, తాగుబోతులు, అప్పులు, యవనస్తులు, తిరగబడేవారు, మారని వాళ్ళు, ఏడుస్తూ చెప్పే బాధలు, దెయ్యాలు, భయంకరంగా దెయ్యాలు. ఆ రోజుల్లో చెన్నై నిండా దెయ్యాలే, ముఖ్యంగా ఆ ఏరియాల్లో. అవన్నీ భయంకరమైన చీకటి స్థలాలుగా ఉంటాయి. వడపల్లి ఎండ్ ఆ రోజుల్లో, అంత పైన సిటీ లేదు అక్కడ, అదే లాస్ట్, అంత పొలాలు ఉండేవి అంతే అక్కడ. ఇక్కడంతా కూడా ఈ పల్లికర్ణ అనేది పెద్ద చీకటి దారి, ఏముండవు అక్కడ. ఇదంతా ఈ వేళచేరు కూడా ఏముండదు అప్పుడు. ఇది వేళచేరు పల్లెటూరులాగా ఇక్కడ రావాలంటే అంతే. ఆ రోజుల్లో సైకిల్ వేసుకొని నాకు అక్కడ ఒక పల్లికర్ణం ఇంకా దాటో, నాకు ఆ ప్లేస్ సరిగ్గా గుర్తులేదు ఇప్పుడు, కానీ నైట్ డ్యూటీ వేసేవాళ్ళు మాకు. ఒక చిన్న మందిరం ఉంది, దాంట్లో ఎవరు మనుషులు లేరు, చుట్టుపక్కల ఇల్లు లేవు, ముందే కట్టి పెట్టారు అక్కడ. ఎందుకో మరి ఒక సేవకుడిని, బైబిల్ స్టూడెంట్స్ని ఒక్కొక్కరిని నైట్ డ్యూటీకి పంపించేవారు. నుంగంబాకం నుంచి సైకిల్ తొక్కుని ఇక్కడ రావాలన్నమాట. దీనికి ఇంకా బియ్యాన్ని పల్లికర్ణ దాటి అనుకుంటారు. చీకటి కన్ను పొడుచుకుంటే దారి ఉండదు అనమాట, కనబడదు అనమాట.
మన దుప్పట మనమే పట్టుకెళ్ళాలి, మన సాఫ్ మనమే పట్టుకెళ్ళాలి, దిండు మనమే పట్టుకెళ్ళాలి, పావులు పట్టుకెళ్ళాలి. అన్ని సైకిల్కి వెనకాల కట్టేసి బెడ్డింగు తొక్కి తొక్కి దారి తెలియక దారి తెలియక అట్లా అలా అడగడానికి ఎవరు ఉండరు, జీపీఎస్ అసలే ఉండదు. చివరికి కనుక్కొని అయ్యింది. ముందే భయ చెప్పి పెట్టేశారు బ్రదర్స్, బ్రదర్ అది శ్మశానాల మధ్యలో ఉంది, జాగ్రత్త బాగా ప్రార్థన చేసుకుంటూ వెళ్ళాలి, దెయ్యాలు ఉంటాయి అని. చీకటి భయమో దెయ్యాల భయమో. చివరికి వెనక్కి వెళ్ళి చివరికి రీచ్ అయ్యాను. అమ్మయ్యా నడు నొప్పి పడుతుంది కదా పడుకుందామని చెప్పి వెనక్కి తిరిగితే బెడ్డింగ్ లేదు, అది ఎక్కడ పడిపోయింది. ఇంక చీకట్లో అది ఎత్తుక్కుంటే ఎక్కడ పోతావు? ఇంకా ఆ రోజంతా నైట్ కూర్చొని అక్కడ ప్రార్థన చేసుకుని దెయ్యాల భయం ఉంటుంది కదా. ఈరోజు చూడండి, మనుషులకి శ్రమ లేకుండా కష్టం లేకుండా సేవ చేయాలి. ఒక స్థాయి వచ్చేటప్పటికి నేను నేను చేయను. ఇంకా ఆ రోజుల్లో చేశాను, ఇప్పుడు చేయనంటే కుదరదు కదా. అప్పుడు చేశాను నేను యవనస్తుడు కాబట్టి, అప్పుడు చేశాను నాకు చిన్న సేవ కాబట్టి, అప్పుడు చేశాను నేను మామూలు స్టూడెంట్గా, బైబిల్ స్టూడెంట్ కాబట్టి అంటే కుదరదే. ఇప్పుడు చేయాలి. No retirement. నీకు ఎన్ని ప్రమోషన్స్ వచ్చినా నీ హృదయంలో నువ్వు అంత దిగాలి. దేవుడు హెచ్చిస్తుంటాడు, మనం దిగుతూ ఉండాలి, మన మనస్తత్వం దిగుతూ ఉండాలి. నన్ను తణుకులో అయితే అసలు నిజంగా ఆ ప్రసంగం చేయడానికి, ఈవినింగ్ మెసేజ్ చేయడానికి దమ్ము రావట్లేదు నాకు. అదొక రివబ్ వస్తుంది, చెమట కారిపోతుంది, చాలా రోజులకి చొక్కా కోటు మొత్తం తడిసిపోయింది. అల్లెలూయా అనిపించింది నాకు. ఎంత గొప్ప భాగ్యం ఇచ్చావు ప్రభా, ఈ కల్వరి చర్చిలో ఏసీ చర్చిలో కూర్చొని ఆ జుట్టు ఎగిరిపోయింది, ఫ్యాన్ ఓ కొడతా ఉంటే మొత్తం రెండున్నర గంటలు ఎవరికి కదలడే. ఆమెను అందామంటే అలసిపోయారా అంటే వాళ్ళు ఎక్కడ అలసిపడలేదే. వచ్చిన వాళ్ళు తెలుసు ఆ సంగతి, మీరు ఏదో వీడియోలో చూస్తుంటారు కానీ అంత కవర్ చేయలేదు. ఆ బెండ్ ఇట్లా పెట్టి ఇట్లా ప్రతి ప్రార్థన చేయాల్సి వచ్చింది వాళ్ళందరికీ. అంటే ఇలా ఒక పొజిషన్లోకి వచ్చేటప్పటికి రెండో ఆ ప్రెస్ ప్రెస్ మీటింగ్ అయిపోయిన తర్వాత రెండో సెషన్కి వచ్చేటప్పటికి మెసేజ్ చేసేటప్పుడు మధ్యలో ఆగిపోతామా అనిపించే అంత ఎగ్జాస్ట్ అయిపోయా. నో, ఇంక ముగించేద్దాంలే అనుకున్నా. నో, మనస్ఫూర్తిగా ప్రసంగం అయిపోతే పారిపోతే కుదురుద్దా? మంచినీళ్ళు కూడా తాగల. ఇస్తారు మనోళ్ళు, ఇంత ఇస్తారు, ఇటు తీసేసుకుంటారు. ఒక బాటిల్ని మొత్తానికి తాగానేమో పొద్దునే సాయంకాలం దాకా. ఏంటంటే ఆయన తృప్తిగా ఉంది. ఆ రోజు రాత్రి నిద్రపోయినట్టు నిద్రపోయి ఎన్ని రోజులైందో.
నాలుగున్నరకు ఎప్పుడో భోంచేసాము, రెండున్నరక నా రెండున్నరకు భోంచేసాము. అక్కడ బ్రదర్ ఇంటికి తీసుకెళ్ళి భోంచం పెట్టారు. నాలుగున్నరకి అయితే ఐదున్నరకు వచ్చామా? నాలుగున్నరకి విజయవాడ వచ్చాము. ఐదు గంటలకు పడుకున్నాము. ఐదున్నరకో తెల్లవారుజామున తొమ్మిదిన్నర లేచి కూర్చుంటే ఫ్రెష్గా ఉంది. పొద్దున లేవలేమో, నడుము నొప్పి వస్తుందేమో, అది వస్తుందేమో, ఏమి లేదు, భలే ఉందిలే. గుండె నిండా ఎంత సంతోషంగా ఉందంటే, అబ్బాయి ఏసయ్యా, ఇన్ని రోజులకి కష్టపడటానికి నాకు, ఎంత కష్టపడటానికి నాకు ప్రజలు ప్రార్థన చేయాలండి. రాజే కదా దావీదు, ఎందుకు వెళ్ళలేదు? వాళ్ళు ఉన్నారు, they can overcome, they can do it. నిజమే, ఎంతమంది చేసినా దావీదు పని దావీదుకుంది. ఎంతమంది ఎన్ని రకాల సేవలు చర్చిలో చేసినా వాళ్ళు చేస్తున్నారులే నువ్వు వదిలిపెట్టకూడదు. నీ పని నీకుంది, వాళ్ళ పని వాళ్ళకుంది. వాళ్ళు వచ్చారనగానే వీళ్ళు చేతులు దులుపుకుంటారండి చాలా మంది. అసిస్టెంట్ వచ్చాడంటే అసలు మనిషి పనిచేయడు. నువ్వు కొంచెం కష్టపడిపోతున్నావయ్యా, ఇన్ని సహాయం తీసుకో అంటే ఆయన కనపడ్డు, అంతా ఈడి మీద పడేస్తాడు. ఇప్పుడు మన చర్చిలో కొంతమంది యవనస్తులు భలే తెలివిగల వాళ్ళు అయ్యారండి. వాళ్ళకి అసిస్టెంట్స్ ఎవరు ఇవ్వక్కర్లా, they prepare. నాకింతవరకు ఒక అసిస్టెంట్ లేడు. డేంజరస్, డేంజరస్. దేవుని సేవ జాగ్రత్తగా చేయువాడు శాపగ్రస్తులు. పగలు నిద్రపోయాడు, సోమరులు నిద్రపోతారు పగలు. భారం లేనివాడికి వస్తుంది పగలు నిద్ర. ఎంతో జరుగుతుంటే కనీసం ప్రార్థన చేసే చేసే దావీదు కదా, ఎట్లా పోరాడాడు, ఎంత విశ్వాసంలో పెరిగాడు, ఎంతగా దేవుని కోసం జీవించాడు, ఎన్ని త్యాగాలు చేశాడు. ఇప్పుడు హాయిగా దేవదారు మ్రానులతో కట్టిన కట్టడంలోకి వచ్చి మంచి రాజ బెడ్ మీదకి ఎక్కితే ఏమి స్ప్రింగ్ యాక్షన్ అన్నమాట. నిద్రపోయి పొద్దు గుంకు వేళ ఆ నిద్ర మేలుకొని ఏం చేశాడు? పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూశాడట. మిద్దె మీద లేచినోడు ఎక్కడికి వెళ్ళాడు? మిద్దె మీదకి వెళ్ళాడు. మిద్దె మీదకి వెళ్తే అన్నీ కనపడతాయి, జాగ్రత్త. ఆ సిటీ అంతా కనపడద్ది. ఎక్కడ తీసుకెళ్ళింది సాతాను? శిఖరం మీద తీసుకెళ్లి చూపించింది, చూసుకో. ఏంటంటే మిద్దె మీదకి వెళ్తారు, కొండ మీదకి ఎక్కాడు యేసయ్య. రూపాంతరం కొండ ఎంత ఎత్తుందో, ఆయన కొండ మీదకి ఎక్కి ఏం చేశాడంటే ఆయన ప్రార్థన చేశాడు. మిద్దె మీదకి ఎక్కినోడు ఎప్పుడు మీరు కీర్తనలు చూస్తే కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చునని ప్రార్థన చేసే దావీదు మిద్దె మీదకెక్కి పైకి చూడటానికి బదులు మిద్దె మీదకెక్కి ఎక్కడ చూశాడు? కిందకు చూస్తున్నాడు. చూసారా? కింద చూపు.
కింద చూపు ప్రమాదకరమైంది, పైకి చూడు. సోమరితనంగా పగలు నిద్రపోయాను దేవా, నన్ను క్షమించయ్యా, ఏమైందో యుద్ధంలో అప్డేట్ రాలేదు. వాట్సాప్లు రావుగా, వాట్సాప్లు రావు, ఎవరన్నా ఒక భటుడిని పంపిస్తాడు, అదిగో పంపించారు కదా. మనిషి వచ్చి చెప్తేనే అక్కడి నుంచి ఏం జరుగుతుందో, మరి యుద్ధం ఏం జరుగుతుందో అని తెలుసుకోవాల్సిన బాధ్యత రాజుకు లేదా?